హాయ్ అండి, ఈరోజు వీడియోలో లాంగ్ ఫ్రాక్ పార్ట్ వన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అంటే బాడీ పార్ట్ అనమాట. పక్కన నేను ఒక పిక్ షేర్ చేశాను కదా, సేమ్ అదే మోడలు నా బాడీకి తగ్గట్టు కట్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా మనకి బుట్ట హ్యాండ్స్ లాగా వస్తాయి అనమాట. పైన బుట్ట వస్తుంది, కింద వచ్చేసి ఎలాస్టిక్తో వస్తుంది. ఓన్లీ బాడీ పార్టే షేర్ చేస్తాను, కటింగ్, స్టిచ్చింగ్, హ్యాండ్. మిగతాదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోయింది వీడియో అనేది. సో ఇప్పుడు ఈ ఫ్రాక్కి నేను మూడు మీటర్ల క్రేప్ లైనింగ్ తీసుకున్నాను, నాలుగు మీటర్ల ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రాక్ అనేది. నేను మొత్తం అనేది నెక్స్ట్ పార్ట్ టూలో షేర్ చేస్తాను. ఇప్పుడు నాకు ఈ మూడు మీటర్ల క్రేప్ లైనింగ్లో నాకు ఎంత కావాలో అంతే ముందైతే ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. అంటే మొత్తం అంతా ఈ పార్ట్లోంచి నేను ఎయిటీ సెంటీమీటర్స్ అని వన్ మీటర్ అని కట్ చేసుకోలేదు. నేను ఇలా నాలుగు ఫోల్డింగ్ చేశానండి. నాలుగు ఫోల్డింగ్ చేసుకుని back part, front part cut చేసుకుంటాను. సైడ్కి అతుకులు పడతాయి. అతుకులు లేకుండా కట్ చేసుకోవాలంటే క్లాత్ ఎక్కువ పడుతుంది అనమాట. సో ఇది నా ఫ్రాకే కాబట్టి అతుకులు పడినా కూడా నాకేం ప్రాబ్లం లేదు. అందుకు నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. కింద ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసానండి. తర్వాత బాడీ పార్ట్ హైట్ వచ్చేసి పదమూడు ఇంచులకైతే తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. పదమూడు, పదమూడున్నర మీ ఇష్టం అనమాట, మీ బాడీని బట్టి హైట్ని బట్టి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడు పావు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ ఏడు పావు తీసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఎందుకంటే నేను ఫ్రంట్ పార్ట్లో ఆరు ఇంచుల నెక్ డీపు, బ్యాక్ పార్ట్లో ఓన్లీ ఆఫ్. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి క్లోజ్ నెక్ అనమాట, పైకి క్లోజ్ అయిపోతుంది. సో పైన ఏడుంపావు, కింద కూడా ఎనిమిపావు. చెస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర అండి. ఓకేనా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కొంచెం ఫ్రీ సైజ్లో ఉండేటట్టే కుట్టుకుంటున్నాను, మరీ టైట్గా కాదు. నెక్ విడత వచ్చేసి మూడు ఇంచులు, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. డీప్ వచ్చేసి ఆరు ఇంచులు. ఇక్కడ కింద విడుతు కూడా మూడు ఇంచులు తీసుకుంటున్నాను. సో నేనైతే నెక్ కోసం క్యాన్వాస్ కట్ చేస్తాను. మీకు ఐడియా రావడానికి ఇక్కడే ఒకసారి మార్కింగ్ వేసి చూపిస్తాను. ఇదే మార్కింగ్ క్యాన్వాస్ మీద కట్ చేసుకుంటాను. ఓకేనా. బ్యాక్ నెక్ వచ్చేసి వన్ ఇంచ్ తీసుకున్నానండి, వన్ ఇంచు. ఓకేనా. వన్ ఇంచు తీసుకుని ఇలా షేప్ ఇచ్చేసాను అంతే. మొత్తం క్లోజ్ ఉంటుంది అనమాట. హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టము. హాఫ్ ఇంచ్ తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. నేనైతే వన్ ఇంచు తీసుకున్నాను. ఈ ఎల్ షేప్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేయండి. అక్కడ నుంచి విడ్త్ వచ్చేసి వన్ ఇంచ్ అండి. కింద నుంచి ఒకటి ఇంచు, ఒకటిన్నర, అక్కడ నుంచి వన్ ఇంచ్ విడ్త్ నా సైజుకి. అదే పెద్ద సైజు అయితే ఒకటిన్నర, ఒకటి పావు తీసుకోవాలి. అయితే నేను వన్ ఇంచ్ మాత్రమే తీసుకున్నాను, మరీ బాగా బ్రాడ్గా అయిపోతుందని, ఎందుకంటే నా చిన్న సైజు కాబట్టి. కరువు స్కేల్ తోటి ఇలా కరువు తిప్పేసుకున్నాను. మళ్ళీ ఇక్కడి నుంచి ఇలాగా, ఇలా తిప్పకూడదండి, కిందకు వస్తుంది. ఇలాగా ఇలా తిప్పాలన్నమాట. ఇలా తిప్పేసుకుని ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. సో ఇదే మార్కింగ్ క్యాన్వాస్ మీద కట్ చేసుకోవాలి. మీకు తెలియడానికి ఇలా మార్కింగ్ వేసానులేండి. అంటే ఇది ఎలా వస్తుందంటే మనకి షేప్ అనేది మంచిగా, మీకు ఇంకా షేప్ కావాలనుకుంటే ఇంకా పైకి దాకా అనుకోవచ్చు, పూర్తిగా మీ ఇష్టం అనమాట. మామూలుగా ఈ మార్కింగ్ అనేది ఇలా ఉంటుంది. ఓకేనా.
ఇది ఇక్కడ బ్రాడ్గా అయిపోయింది అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. ఈ కార్నర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా కరువు తిప్పేసుకోండి. అయితే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనకి షోల్డర్ దగ్గర ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని అప్పుడు మనం చంక డౌన్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. యాక్చువల్గా అయితే చంక డౌన్ నేను ఏడు పావు తీసుకున్నాను. అయితే మళ్ళీ మనం షోల్డర్ దగ్గర స్లోప్ ఇచ్చాం కదా, అప్పుడు కొంచెం కిందకి దింపుకోవాలన్నమాట. నాకైతే ఆర్మ్లు సెట్ అవ్వదు, పైనుంచి కిందకి క్రాస్గా వచ్చింది కదా అందుకుని. సో చంక డౌన్ వచ్చేసి ఫైనల్గా అయితే ఏడున్నర ఇంచులు. ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్కి మ్యాచ్ అయిపోయింది అంతే. ఇప్పుడు నేను బ్యాక్ నెక్ మాత్రమే కట్ చేస్తున్నానండి, ఎందుకంటే మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కుట్టుకుని తిప్పేసుకుని లైనింగ్ అంతా జాయిన్ చేసుకుని డాట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ నెక్ మాత్రమే క్యాన్వాస్ కావాలి, ఖచ్చితంగా రావాలి. ఇక్కడ కట్ చేయకండి ఫ్రంట్ నెక్, ఇక నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. క్రేప్ లైనింగ్ కదా కొంచెం కిందకి జ జరుగుతుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ సప్ ఈ సైడ్కి అతుకులు పడతాయి నాకు, అతుకులు కుట్టుకునేటప్పుడు వేసుకుంటాలండి. అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సపరేట్గా తీసేస్తాను, ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు మనకి. నడుము లూజ్ అంటారా ఏడున్నర, డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే ఎనిమిదిన్నర, సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చేసుకుని హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోవాలి, సరిపోతుంది. దీన్ని ఇలా సపరేట్గా తీసేసేయండి. ఇలా సపరేట్గా తీసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడాని ఇక్కడ లోతు అనేది ఈ సైడ్ నుంచి తీసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా సైడ్ నుంచి తీసుకుంటే మనకి బాగుంటుంది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సైడ్కి నాకు అతుకులు పడతాయని చెప్పాను కదా, ఒక రెండు ఇంచులు అతుకులు అనేది ఇక్కడే స్ట్రైట్గా కట్ చేసుకుని, దీనివల్ల ఏంటంటే మనకి క్లాత్ సేవ్ అవుతుందండి. సింగిల్ ఫోల్డింగ్ చేసి బ్యాక్ పార్ట్ మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కట్ చేసామనుకో కొంచెం క్లాత్ పడుతుంది అనమాట. సో మిగిలిన క్లాత్ అంతా కూడా బాటమ్ పార్ట్కి వాడేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ క్యాన్వాస్ అండి. క్యాన్వాస్ తీసుకుని సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి, నేను చూపించినట్టు ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. మనకి ఎక్కడైతే ఖర్చులతో కలిపి కావాలి మనకి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని నెక్ విడత ఎంత ఇచ్చాం మనం, మూడు ఇంచులు కదా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు కూడా మార్కింగ్ వేసుకోండి. నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచులు, నెక్ విడత వచ్చేసి మూడు ఇంచులు అనమాట. ఇలా మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కింద కూడా మూడు ఇంచులకే ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత కింద నుంచి ఒకటిన్నర ఇంచులు, అక్కడ నుంచి వన్ ఇంచ్ అండి. నేను యాక్చువల్గా ఫస్ట్ వన్ అండ్ హాఫ్ ఇచ్చాను, బాగా బ్రాడ్ అయిపోయింది అనమాట, ఎందుకంటే నా సైజు కాదు అది. మళ్ళీ నేను వన్ ఇంచ్ ఇచ్చాను తర్వాత, ఓకేనా. ఇలా షేప్ తిప్పేసేయండి.
మీరు ఫస్ట్ పేపర్ మీద కట్ చేసుకుని బాడీ మీద పెట్టుకోండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది ఎంత షార్ప్ వచ్చింది, మాకు ఇంత అవసరం లేదనుకుంటే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. నేను ముందు వన్ అండ్ హాఫ్ ఇచ్చి బాడీ మీద పెట్టుకుంటే బాగా బ్రాడ్ అయిపోయింది. అప్పుడు వన్ ఇంచ్ ఇచ్చాను. వన్ అండ్ హాఫ్ అనేది ఫార్టీ సైజ్ వాళ్ళకి బాగుంటుంది అనమాట. మనదంతా కూడా thirty five thirty six size కదా, అందుకని చెప్పేసి మీరు వన్ ఇంచే ఇవ్వండి. వన్ ఇంచ్ ఇచ్చేసి నేను కర్వ్ చూపించాను చూసారా, అలా తిప్పేసుకోవాలి. కర్వ్ అనేది బాగా తిప్పుకోవాలనుకుంటే కర్వ్ షేప్ అనేది ఇంకా బాగా ఇచ్చుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఎగస్ట్రా ఒక ఒక వన్ ఇంచ్ అయితే చాలండి. ఎగస్ట్రా ఒక వన్ ఇంచ్ పెట్టేసుకుని నీట్గా ఇలా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా. అయితే ఇక్కడ మనం లైనింగ్ మీద ఐరన్ చేసుకోవాలి కదా, అందుకని మీరు అక్కడ నెక్ విడ్త్ దగ్గర కట్ చేయకండి క్యాన్వాస్ని. చూడండి, ఇలా పెట్టేసుకుని ఇలాగ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇటువైపు కూడా ఇలా కట్ చేసుకుని ఇక్కడ మాత్రం ఆగిపోవాలి. ఓకేనా? మనం ఐరన్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి, లేదంటే మన ఐరన్ అనేది చేసేటప్పుడు నెక్ విడ్త్ అనేది ఎక్కువ అయిపోయే ఛాన్స్ ఉందన్నమాట. అయిపోయింది, ఇలా వస్తుందండి. ఓకేనా? ఇలా ఇలా వస్తుంది అనమాట. నెక్ అనేది జారదు, వెనకాల హై నెక్ కదా. సో ఇప్పుడు వచ్చేసి దీని మీద పెట్టుకుని ఐరన్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను. ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, చక్కగా ఐరన్ చేసేసుకోండి. కొంచెం హీట్లో ఉండాలండి, అందుకనే మిడిల్లో నేను ఆ క్లాత్ అనేది క్యాన్వాస్ అనేది ఉంచాను. ఐరన్ చేసుకునేటప్పుడు బ్రాడ్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా చక్కగా చేసేసుకుని కొంచెం ఖర్చు ఉంచుకుని క్లాత్ని కట్ చేసుకోండి. ఇలాగ చేసుకోవాలి ఐరన్ అనేది, ఇలా అన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత మొత్తం కూడాని సైడ్ కట్ చేసేసేయండి. ఇలా సైడ్ కట్ చేసుకుంటే ఇదంతా కూడా క్లాత్ని ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి కదా మనం. ఎంత ఫోల్డింగ్ కావాలో అంత ఖర్చు ఉంచుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మనకి. ఓకేనా? బ్యాక్ పార్ట్తో మనకి పని ఏం లేదు. ఫ్రంట్ పార్ట్లోనే పైన పెట్టేసుకుని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకుని పైన పెట్టేసుకుని స్టిచ్ చేయాలన్నమాట. ఇవన్నీ కూడా మనకి సైడ్కి అతుకులు పడేవి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ చూపిస్తాను మీకు. ఇది ఇది చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్.
ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా పెట్టేసుకుని దీనిపైన దీనిపైన ఇలా పెట్టేసుకుని కుట్టేసుకుని తిప్పేసుకోవాలి. అంటే కింద ఒరిజినల్ క్లాత్ ఉంటుంది, చెప్తాను, స్టిచ్చింగ్ కూడా పెట్టేస్తాను దీంట్లోనే. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ తోటి నాలుగు ఫోల్డింగ్ చేసుకోండి. హ్యాండ్ చూపిస్తున్నాను మీకు. ఇలాగ నాలుగు ఫోల్డింగ్ చేసుకోండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను అను ఏఆర్ ఫ్యాషన్ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసేయండి, నాలుగు భాగాలు చేసేసుకోండి. నీట్గా కట్ చేసేసేయండి. కింద మనకి ఎలాస్టిక్ పట్టీ వస్తుంది కదా, నాలుగు ఇంచులు తీసుకోవాలండి ఎగస్ట్రా. నేను హ్యాండ్ హైట్ ఏడున్నర ఇంచులు తీసుకున్నాను. కింద నుంచి ఖర్చులు అన్నీ కలిపి నేనైతే నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఆ లుక్ వస్తుంది. హ్యాండ్ హైట్ చూసుకోండి, ఇప్పుడు ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? హ్యాండ్ హైట్ ఏడున్నర ఇంచులు తీసుకున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే ఇంకా ఎక్కువ తీసుకోండి. ఏడున్నర, ఇందులో మనకి ఎంత మిగులుతుందంటే ఒక రెండు ఇంచులు మిగులుతుంది. అంటే ఏడున్నర తొమ్మిదిన్నర వచ్చింది నాకు మొత్తానికి. ఏడున్నర ఇంచులకి మార్కింగ్ వేశాను, ఎగస్ట్రా రెండు ఇంచులు మార్కింగ్ వేశాను పైన పఫ్ ఇద్దామని. చంక డౌను మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలాగా ఇలాగా ఫ్రీ హ్యాండ్ తోటి షేప్ తిప్పేసేయండి. మళ్ళీ పైన పఫ్ హ్యాండ్ కోసం కూడా ఇలాగ తిప్పేసేయండి. ఫ్రీ హ్యాండ్ అంతా కూడా, ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర క్లాత్ ఏం కట్ చేయకండి, ఎందుకంటే అదంతా కూడా మన కుచ్చి కింద వస్తుంది అనమాట. ఓకేనా? మనం బ్లౌజ్లా కాదు, ఇలా ఉంచేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర క్లాత్ ఉంచేసేయండి. మళ్ళీ చెప్తున్నాను, మనకు అక్కడ కుచ్చులు కావాలి అంతే. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, మిడిల్లో కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. ఓకేనా? లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని కూడా స్టిచ్ వేసేసుకున్నానండి. ఇలాగా కరెక్ట్గా మిడిల్లోకి ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి, ఎందుకంటే మనకి మిడిల్లో రావాలి కదా. దీన్ని కూడా అంతే. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇక్కడ కూడా మిడిల్లోకి పెట్టేసుకోండి, ఇక్కడ మిడిల్లో పెట్టేసుకోండి. ఇక్కడ నెక్ విడ్త్ మూడు ఇంచులు ఇచ్చాం కదా, ఈ మూడు ఇంచులకి ఆ మూడు ఇంచులకి కరెక్ట్గా సెట్ అవ్వాలి. ఇది కూడా మిడిల్లో ఒక మార్కింగ్. నేను ఏం చేస్తానంటే ఈ ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేస్తాను, కన్ఫ్యూజన్ అవుతుంది లేకపోతేని. ఇది కట్ చేసేసుకుంటే మనకి ఇంకా అవసరం లేదు, ఇప్పుడు ఐరన్ చేసినప్పుడే కావాలి. ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు నాకు కరెక్ట్గా వచ్చేసింది. పిన్ పెట్టేసుకోండి. నేను పిన్ ఏం పెట్టుకోలేదు కానీ మీరు పెట్టుకోండి, ఇంకా ఈజీగా ఉంటుంది. అంతే, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఎక్కడా కూడా అటు ఇటు అవ్వకుండా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ మంచి షేప్ రావాలంటే మళ్ళీ కరువుతోటి మంచిగా తిప్పుకోవచ్చు కటింగ్లో. నాకు ఇంతే చాలనిపించింది. అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. అంతే. ఇప్పుడు అంతా కూడా కరువు తిరిగిన చోట చిన్న టక్ ఇచ్చుకొని ఇలా ఓపెన్ చేసేసేయండి ఇలాగా.
ఇలా మొత్తం కూడా ఇలా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసుకుంటారా లేదంటే ఇలాగే ఉంచేసుకుంటారా అనేది పూర్తిగా మీ చాయిస్. ఎందుకంటే ఇలా వస్తే ఒక ఫినిషింగ్ వస్తుంది, టాప్ స్టిచ్ అయితే ఒక ఫినిషింగ్ వస్తుంది. నేనైతే టాప్ స్టిచ్ వేసేసుకుంటున్నాను, మీరు కావాలనుకుంటే వేసుకోవద్దు, ఓకేనా? ఇలా అన్నమాట. మంచి నాకైతే బాగా నచ్చేసిందండి ఈ నెక్ మోడల్ అయితే. వెనకాల మనం ఏమి ఇబ్బంది లేకుండా హై నెక్ పెట్టేసుకుని ఇలా కుట్టుకున్నామంటే భుజాలు జారవు, మంచి షేప్ కూడా వచ్చేస్తుంది. అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో షేప్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి డాట్స్ వేసేద్దాము. ఇటు సైడ్ కూడా డాట్స్ వేసేద్దాం. ఇలాగా ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా డాట్స్ వేసేసేయండి. ఇప్పుడు రెండో పార్ట్ అంటే బ్యాక్ పార్ట్ కూడా నేను రెడీ చేసేసుకున్నాను. తిప్పేసాను, నెక్ దగ్గర కుట్టేసి తిప్పేసుకున్నాను. ఇప్పుడు సగం కింద ఫోల్డ్ చేసుకుని మనకి నడుము లూజ్ ఎంత, ఏడున్నర ఇంచులు కదా, ఏడున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసానండి. ఇలా ఏడున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసాను ఇక్కడ కరెక్ట్గా. ఇక్కడ ఒక వన్ ఇంచు క మనకి షార్ప్ క్రాస్గా తీస్తున్నాను అనమాట. నేను కటింగ్లో తీయను, ఓన్లీ స్టిచ్చింగ్లోనే తీస్తాను ఇలా క్రాస్గా. అప్పుడు మనకి కిందకి దిగిపోయినట్టు రాదు నడుము దగ్గర. అంతే. ఇప్పుడు నేను హ్యాండ్స్ చూపిస్తాను. షోల్డర్స్ని జాయిన్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. హ్యాండ్స్ ఎలా కుట్టాలి ఏంటనేది చూపిస్తాను మీకు. మొత్తం బాడీ పార్ట్ అంతా చూపించేస్తాను. నెక్స్ట్ వీడియోలో కింద బాటమ్ పార్ట్, అదేవిధంగా కింద బాటమ్ పార్ట్ మనకి త్రీ మీటర్స్కే వచ్చింది కదా, దీంట్లోంచి మనం ఆల్రెడీ ఒక ఎయిటీ సెంటీమీటర్స్ పోయింది బాడీ పార్ట్కి. మిగిలిన క్లాత్తోనే ఎలా కట్ చేయాలో చెప్తాను మీకు లైనింగ్ని. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు మన హ్యాండ్స్ని రెడీ చేసుకోవాలి. చాలా బాగా వచ్చింది, నాకైతే బాగా నచ్చింది పర్సనల్గా అయితేని. నేను కావాలని మీకోసం నేను ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ చిన్నగా ఫోల్డ్ చేయండి ఫస్ట్, ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని కుట్టు వేసేసాను. నేను అక్కడ టక్ ఇచ్చుకున్నాను, నాలుగు ఇంచెస్ దగ్గర ఒక చిన్న టక్ ఇచ్చుకున్నాను అనమాట. ఆ టక్ ఇవ్వడం వల్ల నాకు ఇప్పుడు ఈజీగా ఉంది ఇలాగా. ఇప్పుడు సన్న ఎలాస్టిక్ తీసుకోండి, సన్నది. సన్నదంటే మరీ సన్నది కాదు, నేను చూపిస్తాను చూడండి. ఇదనమాట. నాకు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత తీసుకున్నాను. ఈ ఎలాస్టిక్ విడత ఎంత ఉందో అంత ఉంచుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అంటే లోపల నుంచి మన ఎలాస్టిక్ తీయాలన్నమాట. మీరు సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, దాంతో తీసేసేయండి బయటికి. చూపిస్తాను చూడండి. సేఫ్టీ పిన్ పెట్టేసుకుని ఇలాగా తీసుకుంటూ లో లోపల నుంచి బయటికి లాగేయాలన్నమాట, అంతే. ఎందుకంటే మనం అంతే విడుతు పెట్టాం, మనం ఎలాస్టిక్ ఎంత విడుతుందో అంత పెట్టాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఈ పిన్ను కొంచెం లావ్ అయినట్టుంది, సన్నగా ఉన్న పిన్ తెచ్చుకుంటాను. సో అలాంటి చిన్న పిన్నుతోటి అసలు ఎలాస్టిక్ ఎంత విడుతుందో అంత కుట్టు వేసాం కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఉండదండి, ఈజీగానే వెళ్ళిపోతుంది అన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అది సారీ, ఇలాగా లోపల నుంచి తీసేసేయండి బయటికి. జాగ్రత్త, మళ్ళీ అదంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. మెల్లమెల్లగా తీసుకోవాలి ఇలాగా మొత్తం చిన్నగా. మీరు హ్యాండ్ లూజ్ ఎంత కావాలో అంత అండి. మరీ టైట్గా పెట్టేసుకుంటే మీకు నచ్చలేదు అనుకోండి, ఎలాస్టిక్ అనేది మరి గట్టిగా అంటే టైట్గా ఉంటుందిగా, అందుకుని ఇక్కడ ఏం చేశానంటే ఒక కుట్టు వేసేసాను. ఒక కుట్టు వేసేసుకుని ఇక్కడ కూడా లా ఫస్ట్లో స్టార్టింగ్లో కుట్టు వేసేసుకుంటే మనం ఎంత ప్రెస్ చేసినా కూడా రాదనమాట బయటికి. అంతే, ఇలా అడ్జస్ట్ చేసేసేయండి. అయితే ఇప్పుడు మనం పైన పెట్టుకున్నాం కదా రెండు ఇంచుల వరకు, సో సగం వరకు మన వైపుకు ఫ్రిల్స్ పెట్టండి, మిగతా సగం ఏమోని పాదం వైపుకి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్, లో తీయాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. కింద పార్ట్ అంతా కూడా స్కిప్ చేయకుండా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఎందుకంటే కింద వచ్చేసి సింగిల్ పీస్ అంబ్రెలా పెట్టాను, కింద పెట్టిన ఒక స్టెప్ పెట్టాను, అది కూడా క్రాస్ కటింగ్లోనే పెట్టాను అనమాట. మంచి మోడలు. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. తర్వాత వచ్చేసి చూడండి ఇలా వస్తుంది అనమాట. ఓకేనా, బాగుంటుంది. రెండోది కూడా అంతే, అలాగే కుట్టేసుకున్న తర్వాత హ్యాండ్ లూజు నేనేమి ఎక్కువ పెట్టట్లేదు, ఎంత ఉందో అంత, ఎందుకంటే నేను అంతే తీసుకున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు, ఏడున్నర ఇంచులు ఇలాగా. ఇక్కడ నడుము దగ్గర కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కుట్టు వేసేసుకోండి. కింద బాటమ్ పార్ట్ నేను తర్వాత యాడ్ చేస్తాను. ఇక్కడ కూడా అంతే ఇలాగా, ఇక్కడ వచ్చేసి ఏడున్నర ఇంచులు ఇలా వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసింది. ఇక్కడ ఇలా ఓపెన్ చేసుకుని కింద బాటమ్ పార్ట్ జాయిన్ చేసుకుందాం. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఫైనల్గా అయితే నాకు బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి మనకి నెక్ లైన్ అనమాట. దీని దీని పేరు తెలియదు నాకు, నెక్ మోడలు. కింద వచ్చేసి మనకి ఎలాస్టిక్ తోటి పఫ్ అయితే వస్తుంది. Waiting for part two video friends. Thank you.